సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు, బహుజన రాజ్యాధికార పితామహుడు మాన్యవర్ కాన్షీరామ్ గారి 90వ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి బీఎస్పీ ఇన్ఛార్జ్ జిల్లా అలాగే రాష్ట్ర నాయకులు, మా హైదరాబాద్ జోనల్ కన్వీనరు గుగ్గు రమేష్ గారికి, అలాగే తమ్ముడు బాసునాయక్ గారికి, అలాగే మండల నాయకులకు అందరికీ, మహిళా నాయకురాలకు కూడా, అలాగే మీ చేసే కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రభుత్వానికి, ప్రజలకి చేరవేస్తున్నటువంటి మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా జైభీములు తెలియజేస్తా ఉన్నాను. భారతదేశంలో మతతత్వ బీజేపీ పార్టీ అధికారంలోకి ఉండి మరోసారి అధికారాన్ని చేపట్టి భారత రాజ్యాంగాన్ని తీసేయడానికి కోసం ఒక ప్రయత్నం జరుగుతూ ఉన్నది. కొంతమంది అలాగే భారత రాజ్యాంగానికి సంబంధించి మేము ఒక
ఈరోజు మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ అసెంబ్లీ మరి మండల కేంద్రంలో కాన్షీరామ్ గారి యొక్క జయంతి వేడుకలు జరుపుకోవటం చాలా సంతోషకరం. ఈ యొక్క జయంతి వేడుకలను సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బహుజన్ సమాజ్ పార్టీ ద్వారాగా ఈరోజు ఈ యొక్క జయంతి వేడుకలను జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క వేడుకల్లో భాగంగా వచ్చినటువంటి బాంసెఫ్ నాయకులు, రాష్ట్ర నాయకులు, అదేవిధంగా
ముఖాలు క్లారిటీ లేపుకోవాలి.
జోహార్ మాన్యవర్ కాన్షీరామ్. జోహార్, జోహార్. సాధిస్తాం మహనీయుల ఆశయాలను. మాన్యవర్ కాన్షీరామ్.
చాలా సంతోషంగా ఉంది. కాన్షీరామ్ గారు ఆ రోజు ఒక్క స్టార్ట్ చేశారు. తను ఒక దళిత మహిళ ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రి నియమించడం జరిగింది. మాయావతి సార్లు అక్కడ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఎంతో మంది పేద బిడ్డలకు ఎలాంటి అవసరం ఉన్నా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా భూమి విషయంలో కూడా ఎంతో మందికి పంచి బహుజన్ సమాజ్ పార్టీ మొదట్లో నిలిచిందని చెప్పుకుంటున్నాను. డాక్టర్ ఆర్ఎస్పి గారు బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణకు తీసుకురావడం జరిగింది. ఇక్కడ కూడా బహుజన్ సమాజ్ పార్టీని అందరం మన బహుజనులమంతా ఏకమై బహుజన్ సమాజ్ నాకు ఈ అవకాశం ఇచ్చిన మండల నాయకులకు, జిల్లా నాయకులకు, బాంసెఫ్ నాయకులకు ప్రతి ఒక్కరికి జై భీములు తెలుపుకుంటున్నాను. జై భీమ్.
బీఎస్పీ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, మండల నాయకులు అందరికీ పేరు పేరున జై భీమ్ తెలియజేసుకుంటూ, ఈరోజు మాన్యవర్ కాన్షీరామ్ యొక్క జయంతిని ఎందుకు జరుపుకుంటున్నామంటే, యుగానికి అలానే ఇప్పుడు మనకు ఈ యొక్క యుగంలో ఇప్పుడు చెంచా యుగం అనేది నడుస్తూ ఉన్నది. ఈ యొక్క చెంచా యుగం గురించి పర్టికులర్గా మాన్యవర్ కాన్షీరామ్ గారు ఒక పుస్తకాన్ని రాయడం జరిగింది. అది చదివితే మనందరికీ ఈ యొక్క యుగంలో మనం ఎలా బతుకుతున్నాం, మన బహుజనకు సంబంధించినటువంటి బీసీ, ఎస్టీ, మత మైనారిటీ, ముస్లిం సోదరులు ఎలా బతుకుతున్నారు, మనువాదం అంటే ఏంటిది, రాజకీయ పార్టీలు ఎవరు ఏ యొక్క సామాజిక వర్గానికి సపోర్ట్ చేస్తుందనే విషయము మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ యొక్క నాయకత్వంలో కాన్షీరామ్ గారి యొక్క జయంతి వేడుకలను జరుపుకోవడం సంతోషం, చాలా సంతోషంగా ఫీల్ అవుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా నాయకులు మరియు మండల నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున జై భీమ్లు తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్.
జై భీమ్. అభినాయక్ గారికి ధన్యవాదాలు.
నా పేరు జినక సువర్ణ. నేను బహుజన్ సమాజ్ పార్టీ మహిళా కన్వీనర్గా పనిచేస్తున్నాను.